Welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
Pushpa 2 premiere show సందర్భంగా జరిగిన ఘటనపై తెలంగాణ ప్రభుత్వం ఎవరు ఊహించని రీతిలో అడుగులు వేస్తుంది. త్వరలో విడుదల కాబోయే భారీ సినిమాలకు కూడా ఎలాంటి టికెట్ ధరలు పెంపు ఉండబోదని, ప్రీమియర్ షోలకు అనుమతి ఇచ్చేది లేదని స్వయంగా రాష్ట్ర సినిమాటోగ్రఫీ మంత్రి ప్రకటించడం టాలీవుడ్ను ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. ఈ నిర్ణయమే అమలైతే వందల కోట్లు పెట్టి తీసిన సినిమాలకు కలెక్షన్లు దారుణంగా తగ్గే అవకాశం ఉందని, అదే జరిగితే భారీ నష్టాలు సినీ ఇండస్ట్రీని కుదిపివేయడం ఖాయమని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పుష్ప 2 తొక్కిసలాట ఘటన టాలీవుడ్పై తెలంగాణలో తీవ్ర నెగిటివ్ ప్రభావాన్ని కలగజేస్తుంది. ప్రీమియర్ షో సందర్భంగా జరిగిన తొక్కిసలాట నుంచి తెలంగాణ అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి చేసిన ప్రసంగం వరకు జరిగిన వ్యవహారాన్ని పరిశీలిస్తే రానున్న రోజుల్లో టాలీవుడ్కు చిక్కులు తప్పవన్న సంకేతాలు బలంగా కనిపిస్తున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పిన మాటలను బట్టి ఇకపై విడుదల కానున్న సినిమాలకు ప్రత్యేక ప్రదర్శనలు ఉండవు, ప్రీమియర్ షోలు ఉండవు, టికెట్ రేట్లు పెంపు అసలే ఉండదని స్పష్టమవుతుంది. ఇప్పటి వరకు మాటల వరకే ఉన్న ఈ వ్యవహారాలు వచ్చే సంక్రాంతి సీజన్లో విడుదలయ్యే భారీ సినిమాలకు ఏ మాత్రం వర్తించినా వాటి నిర్మాతలకు భారీ నష్టాలు తప్పవు. ముఖ్యంగా గేమ్ చేంజర్ లాంటి సినిమా అయితే ఏకంగా 450 కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో రూపొందుతుంది. అలాంటి సినిమాకు కూడా విడుదలైన మొదటి వారానికి టికెట్ రేట్లు పెంచుకునే అవకాశం ఇవ్వకుంటే ఆశించిన కలెక్షన్లు రాక నిర్మాత భారీగా నష్టపోయే అవకాశం ఉంటుంది. దాదాపుగా మిగిలిన సినిమాలకు ఇదే వాస్తవం వర్తిస్తుంది. ఇదే ఇప్పుడు టాలీవుడ్ను షేక్ చేస్తుంది. టాలీవుడ్లో ఇంతటి గందరగోళానికి దారితీసిన పుష్ప 2 తొక్కిసలాట ఘటనను ఓసారి పరిశీలిస్తే సినిమా రిలీజ్కు ముందు రోజు రాత్రి చాలా థియేటర్లు ప్రీమియర్ షో వేశాయి. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉన్న సంధ్యా థియేటర్లో కూడా పుష్ప 2 ప్రీమియర్ షో వేశారు. హీరో అల్లు అర్జున్ కుటుంబ సమేతంగా అక్కడికి వెళ్ళాడు. ఈ సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ చనిపోయింది. అదే ఘటనలో తీవ్రంగా గాయపడిన ఆమె కొడుకు శ్రీతేజ్ కొన ఊపిరితో హాస్పిటల్లో ఉన్నారు. తర్వాత కొన్నాళ్లకు హీరో allu arjun arrest అయ్యాడు. కోర్టు అతనికి 14 రోజుల రిమాండ్ విధించింది. పోలీసులు అల్లు అర్జున్ చంచల్గూడ జైలుకు తీసుకువెళ్లారు. క్షణాల్లో క్యాష్ పిటిషన్ వేసిన అల్లు అర్జున్ లాయర్లు అతనికి బెయిల్ సాధించారు. ఆ రాత్రి జైల్లోనే ఉన్న అర్జున్ మరుసటి రోజు ఉదయం జైలు నుంచి ఇంటికెళ్లాడు. తాజాగా ఈ విషయంపై సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ వేదికగా సీరియస్ అయ్యారు. అల్లు అర్జున్ కోసం సినీ ప్రముఖులు అంతగా ఆరాటపడాల్సిన అవసరం ఏంటని ప్రశ్నించారు. అతని ఇంటికి వెళ్లిన ఏ ఒక్క ప్రముఖుడైనా హాస్పిటల్కు వెళ్లి శ్రీతేజ్ ఆరోగ్యం గురించి పట్టించుకున్నారా?
అని నిలదీశారు. జరిగిన తప్పును సమర్థించడమే కాక తిరిగి తనను తప్పుపడుతున్నారంటూ రేవంత్ సీరియస్ అయ్యారు. తర్వాత సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి అయితే సంచలన విషయాన్ని వెల్లడించారు. ఇకపై విడుదలయ్యే కొత్త సినిమాలకు ఎలాంటి ప్రమోషన్లకు టికెట్ రేట్లు పెంచుకునేందుకు ప్రభుత్వం అనుమతి ఇచ్చేదే లేదని తేల్చారు. కోమటిరెడ్డి ప్రకటనతో సంక్రాంతికి విడుదల కానున్న సినిమాల నిర్మాతలు డైలమాలో పడ్డారు. గేమ్ చేంజర్తో పాటు సంక్రాంతికి వస్తున్నాం, డాకు మహారాజ్ లాంటి బడా సినిమాల ప్రొడ్యూసర్లు కలెక్షన్ల పరంగా తాము భారీగా నష్టపోక తప్పదని ఆందోళన చెందుతున్నారు. బయటికి ఈ విషయంలో నేరుగా ఏమీ కామెంట్లు చేయకున్నా ప్రభుత్వం మాత్రం కాస్త సున్నితంగా వ్యవహరిస్తే బాగుంటుంది కదా అని ఆశపడుతున్నారు. పుష్ప 2 సినిమా చేసిన తప్పుకు తాము బలి కావాల్సి వస్తుందని ఆఫ్ the రికార్డ్గా వాపోతున్నట్టు కూడా సమాచారం అందుతుంది. ఎందుకంటే పుష్ప సినిమాకు బాగానే వెసులుబాటు కల్పించిన ప్రభుత్వం ప్రీమియర్ షోలకు భారీగా టికెట్ రేట్లు పెంచుకునేందుకు అవకాశం కల్పించిన విషయాన్ని వాళ్ళు గుర్తు చేస్తున్నారు. తాము సినిమా విడుదల సందర్భంగా తగిన జాగ్రత్తలు తీసుకునేందుకు సిద్ధమవుతున్నా ప్రభుత్వం తరపున సహకారం అందకుంటే అదంతా వృధానే కదా అని ఆవేదనకు గురవుతున్నారు. సంక్రాంతి సినిమాల విడుదలకు మరో 15-20 రోజుల టైం ఉంది కాబట్టి ఆలోగా తెలంగాణ ప్రభుత్వం ఏమైనా తమ వైపు సానుకూలంగా చూడకపోతుందా అని వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఈ విషయంలో తెలంగాణ ప్రభుత్వం ఏమైనా మెత్తబడే అవకాశం ఉందా? రాబోయే సినిమాలకు ఏమైనా వెసులుబాటు కల్పించే అవకాశం ఉంటుందా? టాలీవుడ్ నిర్మాతలు పడుతున్న ఈ ఆందోళనకు శుభం కార్డ్ పడే ఛాన్స్ ఉందా? దీనికి సంబంధించి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు IDTVని సబ్స్క్రైబ్ చేయండి.